ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోక బాధలను మోసే మీకు అనేక సమయాలలో మీ హృదయము పగిలిన స్థితిలో ఉండి ఉండవచ్చును. ఒకవేళ మీరు పాపము చేయుట ద్వారా అనేకులు మిమ్మను నిందించుచూ ఉండవచ్చును. ఇంకను మీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మిమ్మను విమర్శించుండవచ్చును. తద్వారా మీ హృదయము పగిలిన స్థితిలో ఉండి ఉండవచ్చును. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు మీ పగిలిన స్థితిలో ఉన్న హృదయాన్ని మార్చుటకు ఆయన సిలువలో గాయమొంది తన హృదయాన్ని బ్రద్దలయ్యేలా అతనిని హింసించారు. చూడండి, ఆయన మన పట్ల ఎంతటి ప్రేమ గలవాడై ఉన్నాడో కదా. అవును ప్రియులారా, ఈ దినమున ప్రభువైన యేసుక్రీస్తు అటువంటి గొప్ప ప్రేమను చూపాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. సామాన్య జనులైన మనకు తన అత్యంత ప్రేమను చూపి ఉన్నాడు. ప్రియులారా, దావీదు ఆయనను ప్రభువని చెప్పుచున్నాడే, ఆయన ఏలాగు అతని కుమారుడగునని అడిగెను. సామాన్య జనులు ఆయన మాట సంతోషముతో వినుచుండిరి అన్న వచనము ప్రకారము సామాన్య జనులు ఆయన మాటలు సంతోషముతో వినుచుండిరి అని దేవుని వాక్యము సెలవిచ్చినది. అవును ప్రియులారా, ఆయన ఎవరిని ఎన్నడూ తిరస్కరించలేదు. ఆయన అందరినీ ప్రేమించాడు, అందరినీ అంగీకరించాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు నలుగురు వ్యక్తులు పక్షవాయువు గల ఒక మనిషిని మోసుకొని ప్రభువైన యేసు యొద్దకు తీసుకొని వచ్చారు. ఆ నలుగురు మనుషుల విశ్వాసమును చూసి, కుమారుడా, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్పి అతనిని స్వస్థపరిచాడు. అతని పాపపు జీవితము కారణముగానే అతనికి రోగము కలిగినదని యేసు ఎరిగి ఉన్నాడు. అయినను ఆయన అతనిని పాపాత్ముడు అని పిలవక నా కుమారుడా అని పిలుచున్నాడు. మరొక స్త్రీ కూడా యేసు యొద్దకు వచ్చినది. ఆమె పన్నెండు ఏండ్ల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుచున్నది. ఆమె యేసు యొక్క వస్త్రమును ముట్టిన వెంటనే ఆమె స్వస్థత పొందినది. ప్రభువైన యేసు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానివై పొమ్ము అని ఆమెతో చెప్పాడు. ప్రియులారా, ఏ లోకము మిమ్మను పాపాత్మురాలు, పాపాత్ముడా అని పిలుచుండవచ్చును. మీ అనారోగ్యము లేక లోపముల కారణముగా ప్రజలు మిమ్మను తిరస్కరించి ఉండవచ్చును, వారు మిమ్మను విడిచిపెట్టి ఉండవచ్చును, కానీ ప్రభువైన యేసు మిమ్మను ప్రేమించున్నాడు. కనుక సంతోషించండి. ఆయన మీ పాపములను క్షమించుచున్నాడు. ఆయన మిమ్మను ప్రేమతో నా కుమారుడా, కుమార్తె అని పిలుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఈరోజు మీ రోగములను స్వస్థపరుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖనము మానవుని బలహీనతలు ఎన్నడూ దాచదు, కాని వాటిని బహిర్గతం చేస్తుంది. తద్వారా మానవుడు పశ్చాత్తాపము చెంది మరియు అతని మార్గము నుండి తిరగడానికి వీలుంటుందని స్పష్టముగా యూదాకు డబ్బు ప్రేమ సమస్య ఉంది అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలం. దాని నుండి దుష్టుడు తన జీవితంలో ఒక బలమైన కోటను నిర్మించాడు. వ్యభిచారంలో జీవిస్తున్న సమరయ స్త్రీతో యేసు మాట్లాడటం మరియు ఆమె జీవితము మార్పును యూదా చూశాడు. పాపులతో యేసయ్య ఎంత కృపతో వ్యవహరించాడో కూడా అతడు చూశాడు. అతడు తన బలహీనత గురించి యేసు క్రీస్తు ప్రభుతో సులభంగా మాట్లాడగలడు మరియు దానిని అధిగమించడానికి ఖచ్చితముగా ప్రభు అతనికి సహాయపడేవాడు. కానీ యూదా ఈ విషయాన్ని దాచిపెట్టాడు. తనెప్పుడు తను ఎవరో అన్నట్టుగా నటించాడు. బైబిల్ దాని గురించి స్పష్టముగా తెలియజేస్తుంది. తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అవును ప్రియులారా, యూదా ఒప్పుకోని పాపము సాతానుకు ద్వారమును తెరిచి ఉంచింది. అప్పుడు సాతాను ఇస్కారియోతు యూదాలో ప్రవేశించాడు. సీమోను కుమారుడైన ఇస్కారియోతు యూదాను ద్రోహము చేయడానికి దుష్టుడు అప్పటికే అతని హృదయములో ఆలోచనను పుట్టించాడు. సాతానుకు ద్వారమును తెరిచి ఉంచిన ఇస్కారియోతు యూదా ప్రభునకు ద్రోహము చేశాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తుంది. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారము ఈరోజు మీ బలహీనతలను యేసయ్యకెందుకు చెప్పకూడదు? వాటిని జయించడానికి ఆయన ఖచ్చితముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు కృపను అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈనాటికి ఆయన మీ పాపములను క్షమించుటకు మరియు మిమ్మల్ని స్వస్థపరచుటకు ప్రేమతో నిండి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ప్రేమించున్నాడు కనుకనే ఆయన మీ కొరకు సిలువలో తనను తాను జీవబలిగా అర్పించుకున్నాడు. మీ కొరకు మరణించిన దేవుడు మిమ్మను ప్రేమించున్నాడు. ఆయన సిలువలో వ్రేలాడుచూ ఉన్నప్పుడు రోమా సైనికులు అతన్ని చూచుచూ ఉన్నారు.
చివరి బొట్టు వరకు తన రక్తమును చిందించిన మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ ఎన్నటికీ మారనిది, అది శాశ్వతమైనది. ప్రియులారా, ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మీకు ఆయన తన ప్రేమను బట్టి మీ పాపములను క్షమిస్తాడు. ఆయన మీ రోగములను స్వస్థపరుస్తాడు. మిమ్మును ఇతరులకు ఆశీర్వాదకరముగా మారుస్తాడు. ఈ క్షణమే విశ్వాసము కలిగి మీ పాప రోత పాపపు జీవితమును వదిలివేసి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించి మీ పాపములను ఒప్పుకున్నట్టయితే ఆయన మీ పాపములను క్షమించి మీకు కావలసిన సమస్తమును దయచేయు దేవుడై ఉన్నాడు. చాలామంది ప్రార్థనకు సమాధానము రాకపోవడానికి గల కారణం వారు చేసే పాపాలే. దేవుడు పాపాన్ని విపరీతంగా ద్వేషిస్తాడు. పాపుల మొరకు ఆయన ఏమాత్రము సమాధానమివ్వడు. ప్రియులారా, దేవుడు పాపుల మనవిని ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అన్న వచనము ప్రకారము ఈరోజు అనేకులు పాప హృదయముతో దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, దురుద్దేశములతో దేవుణ్ణి అడుగుతున్నారు. అందుకే దేవుడు వారి ప్రార్థనలకు సమాధానము అనుగ్రహించుటలేదు. ఒక పక్క మద్యము త్రాగుతారు, మరొక పక్క ఉద్యోగము కావాలి అంటారు, ఒక ప్రక్క వ్యభిచారం చేస్తారు, మరొక పక్క వ్యాపారములో అభివృద్ధి కావాలని ప్రార్థిస్తారు. ఇతరులను క్షమించే గుణము ఉండదు. కానీ వీరు చేసే పాపమును మాత్రం దేవా క్షమించు అని ప్రార్థన చేస్తారు. డబ్బు అధికముగా ఉంటుంది, కానీ ఒకరికి కూడా సహాయము చేయరు. దేవుని పరిచర్యకు కూడా ఇవ్వరు. కానీ వారి ఇంట్లో శాంతి సమాధానము కావాలి అని అంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ అతిక్రమములను ఒప్పుకోవాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని ఈ రోజే మీరు విడిచిపెట్టినట్లయితే నిశ్చయముగా దేవుడు మీ పాపములను క్షమించి ఆయన రక్తము ద్వారా మీ ప్రతి పాపమును కడిగి మిమ్మలను శుద్ధులనుగా చేసి ఆయనకు మీ పట్ల ఉన్న అపారమైన ప్రేమను బట్టి మీ పగిలిన హృదయములను ఆయన తను పొందిన గాయముల ద్వారా ముట్టి పాపము నుండి వచ్చిన ఎటువంటి వ్యాధులనైనా ఆయన ముట్టి మిమ్మను సంపూర్ణ స్వస్థ చిత్తులనుగా చేసి మిమ్మను దీవిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసి మీ వాక్యాన్ని వినే గొప్ప భాగ్యమును మాకు ఇచ్చినందుకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. అయ్యా, మా అతిక్రమములను ఒప్పుకొని నీ సన్నిధిలో విడిచిపెట్టునట్లు మాకు నీ కృపను చూపుము. దేవా, మా పాపములను క్షమించి నీ రక్తము ద్వారా మమ్మలను పవిత్రులనుగా చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీకు భయపడుచు లోబడి జీవించుటకు మరొకరికి ఆశీర్వాదకరముగా ఉండుటకు మాకు సహాయము చేయము. దేవా, మేము చేసిన ఘోరమైన పాపములను విడిచిపెట్టుటకు మాకు అటువంటి హృదయమును దయచేయము. అయ్యా, మా ప్రార్థనలను విని మాకు ప్రతిఫలాన్ని దయచేసి నీ నామమునకు మహిమ తెచ్చుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలకు మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవై దినాన బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ప్రేమను కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.